తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల ఒకటో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరవ కీర్తన నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. ప్రియమైన వార్లారా, పరలోకమందున్నటువంటి దేవుడు మహా ఆశ్చర్య కార్యాలను చేయగలడు. ఆయన ఆశ్చర్య కార్యాలు వేరు, మహా ఆశ్చర్య కార్యాలు వేరు. దేవుడు గొప్పవాడు. ఆయన ఎన్నో కార్యాలను చేయగల దేవుడై ఉన్నాడు. యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మనం గుర్తించాలి. ఈ భూమి మీద ఎన్నో మహా ఆశ్చర్య కార్యాలు జరిగించి తన ఉనికిని చాటుకున్నారు దేవుడు. ఆయన చేసిన కార్యాలు గొప్పవి. సముద్రమును రెండు పాయలుగా చీల్చిన దేవుడు, సూర్యుణ్ణి ఒకరోజు ఆపి, చంద్రుణ్ణి ఒకరోజు ఆపి సృష్టిలో గొప్ప కార్యాన్ని చేసిన దేవుడు, ప్రజలకు ఆహారము ఇచ్చి లక్షల కొలది జనాభాను నడిపించిన దేవుడు. అందుకే ఆయన మాత్రమే మహత్కార్యములు చేయగల దేవుడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.